అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా గుంతకల్లులో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే gummanur jayaram అని ఒక పెద్ద ఆయన ఉన్నారు. కొంతమంది జర్నలిస్టులు తన మీద తప్పుడు కథనాలు రాస్తున్నారని, వాటికి ఆధారాలు చూపించకపోతే రైలు పట్టాల మీద పడుకోబెడతానని పబ్లిక్గా హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
ప్రతి మీడియాకి ఏ ఛానల్కైనా అడగండి, ఉందా క్వశ్చన్ ఉందా? ఏం పర్వాలేదు, ఫ్రెండ్లీగా అడుగుదాం, ఫ్రెండ్లీగానే, యా శత్రుత్వం వద్దు, ఫ్రెండ్లీగానే. నేను పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాస్తే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పండు పెడతారు. మరి అది లేకున్నప్పుడు మీరు నిరూపించకపోతే పట్టాల మీద పండు పెట్టే కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నాకేం లెక్కలే, అన్ని విధాలుగా చేసి వచ్చిన వాడిని. రాసుకోండి, నేను తప్పు చేయను. తప్పు చేస్తే మాత్రము మీరు నన్ను మీడియా కాకుండా ఏదనకైనా కానీ మీరు నన్ను బహిరంగంగా మీరు చేయొచ్చు. కానీ నేను తప్పు చేయకోకుండా దాన్ని నా తమ్ముడు తప్పు చేసినాడు, ఇంకోరు తప్పు చేసినాడు అనే మాట మాత్రము వెనక నుంచి అనద్దండి. ఏదైనా తప్పు చేసినారని చెప్పి నేరుగా అడగండి. ఆ తప్పు ఏమన్నా చేసింటే నేను సరిదిద్దుకుంటా, తప్పు చేయకపోతే మాత్రం తాట తీస్తా. ఇది మరొకసారి హెచ్చరిస్తున్నా. నా పైన రాసేటప్పుడు కూడా ఎవరైనా కానీ అన్ని విధాలుగా ఆలోచన చేసి రాయండి.
ఒక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బహిరంగ జర్నలిస్టులను బెదిరించడం అనేది చాలా అరుదు. మనం ఎప్పుడు గతంలో, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాయకులకి కొంత బెదురు ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు మందలిస్తారనో లేదంటే ముందు సమాజం ఏమనుకుంటుందనే ఒక రకమైన వెరపు ఉంటుంది. కానీ ఈయన చాలా నిర్భయంగా బెదిరించారు. కారణం ఏంటంటే ఈయన డిఎన్ఏ తెలుగుదేశం డిఎన్ఏ కాదు. ఆయన క్రితంసారి ఆలూరులో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. కర్నూలు జిల్లా ఆలూరులో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. మంత్రిగా కూడా చేశారు. జగన్ గారి మంత్రివర్గంలో మంత్రిగా చేశారు. ఆ సమయంలో ఆయన మీద చాలా ఆరోపణలు వచ్చినాయి. నియోజకవర్గంలో పేకాట శిబిరాలు నడిపారని, పక్క రాష్ట్రం కర్ణాటక నుంచి మద్యం తీసుకొచ్చి ఇక్కడ అమ్మారని, ఇలాంటి ఆరోపణలు వచ్చినాయి. వార్తలు కూడా వచ్చినాయి, మీడియాలో వార్తలు వచ్చినాయి. కాంట్రాక్టర్ల నుంచి బెంజ్ కారు బహుమతిగా తీసుకున్నారని బెంజి మంత్రి అని పిలవటం మొదలుపెట్టారు. లోకేష్ గారు కూడా విమర్శించారు ఈయన బెంజి మంత్రి అని. సో తనకు వ్యతిరేకంగా వార్తలు రాసిన విలేకరుల మీద దాడులు చేసిన సందర్భాలు ఉన్నాయి ఆలూరులో. టీవీ ఛానళ్ల విలేకరులను బెదిరించిన సందర్భాలు ఉన్నాయి. ఆలూరులో ఆంధ్రజ్యోతి విలేకరు మీద దాడి చేస్తే అతనికి కాళ్ళు విరిగిపోయి 2 నెలలు 3 నెలలు ఆసుపత్రిలో ఉన్నాడు. అలాంటి చరిత్ర ఆయనది. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, ఇద్దరి మీద కూడా తీవ్రమైన వ్యక్తిగత విమర్శలు చేశాడు, దుర్భాషలు ఆడాడు. అలాంటి వ్యక్తి ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలో చేరాడు. అప్పట్లో అందరూ అతనికి చేర్చుకోవద్దు, చేర్చుకున్న టికెట్ ఇవ్వద్దు అని చెప్పి చాలామంది నాయకులు అధిష్టానానికి సూచించారు. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఇద్దరికీ చెప్పారు. అతని ట్రాక్ రికార్డు బాగలేదు అని కూడా చెప్పారు. కానీ అధిష్టానం పెడచెవిన పెట్టింది. ఇతని గత చరిత్ర తెలిసినప్పటికీ క్యాస్ట్ ఈక్వేషన్లో లేకపోతే తెర వెనక ఎవరి సిఫార్సులతోనో మొత్తానికి పార్టీలో చేర్చుకున్నారు. గుంతకల్లు టికెట్ ఇచ్చారు. ఆలూరులో ఇవ్వకుండా గుంతకల్లుకు మార్చారు. సరే, గుంతకల్లులో ఆయన బాగానే గెలిచారు. కూటమి గాలి కొట్టింది కాబట్టి మంచి మెజారిటీతోనే గెలిచారు. కానీ గెలిచినప్పటికీ తన పాత ధోరణులు ఆయన మార్చుకోలేదు. గుంతకల్లో కూడా ల్యాండ్ సెటిల్మెంట్లు చేస్తున్నారని ఇట్లా రకరకాల ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద. వాటి మీద మీడియాలో వార్తలు వచ్చిన సందర్భంలో ఆయన హెచ్చరికలు జారీ చేశారు. తనపై తప్పుడు కథనాలు రాసే వాళ్ళని రైలు పట్టాల మీద పడుకోబెడతా అన్నారు. సాధారణంగా టీడీపీ డిఎన్ఏ ఉన్న నాయకులు కొంచెం మీడియా జోలికి వెళ్ళాలంటే వెనకడుగేస్తారు, భయపడతారు కూడా. చంద్రబాబు నాయుడు గారు ఊరుకోరని, మందలిస్తారని భయం ఉంటుంది. కానీ ఈ మధ్యలో వచ్చిన వాళ్ళకి అలాంటి డిసిప్లిన్ ఏమి ఉండదు. పైగా ఈ డిఎన్ఏ వైసీపీ డిఎన్ఏ మేబీ అందుకనేమో అందరి మీద ఒంటికాల మీద లెగుస్తున్నారు. టీడీపీ హైకమాండ్ వెంటనే ఇతని విషయంలో లేదా ఇలాంటి ఎమ్మెల్యేల విషయంలో జోక్యం చేసుకుని వీళ్ళని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వాళ్ళని కంట్రోల్ చేయకపోతే రేపు పొద్దున్న టీడీపీకి వైసీపీకి పెద్దగా తేడా లేదంటారు.
Like, share and subscribe to Rajaneethi channel.